డిసెంబర్ 23వ తేదీ, 2025వ సంవత్సరం, మంగళవారం. ఈ వీడియోలో చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. చింతామణి మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ఇక్కడ 14 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 250, 300, 350 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 350 రూపాయల నుంచి ప్రారంభమై 400, 450, 500 వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 500 నుంచి ప్రారంభమై 550, 600, 650 రూపాయల వరకు పలికాయి. చింతామణి మార్కెట్లో టాప్ రేటు 700, 700 రూపీస్, 700 రూపాయ. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు టాప్ ధర 20 రూపాయలు తగ్గింది. నిన్న 720 రూపాయలు, ఇప్పుడు 700 రూపాయలు. దీని తర్వాత ఏమైనా టాప్ ధర పెరిగినా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.